అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి కుడారై నోము సిరిసిల్లాలో ఉండే తమిశెట్టి వినోద గారు ఇంకా కొంతమంది మహిళలు సామూహికంగా ఈ కుడారై నోము చేసుకున్నారండి. దానికి సంబంధించిన వీడియో. మా ఛానల్ సబ్స్క్రైబర్ కుడారై నోము గురించి వివరించండి అని చెప్పారండి. అందుకని వాళ్ళు చేసుకున్న నోము గురించి ఇక్కడ వివరిస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ నోముకు ఏమేం పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఏ టైంలో చేసుకోవాలి అనే దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా వీడియోలో వివరంగా వివరించానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ కుడారై వ్రతం వచ్చేసి సిరిసిల్ల వెంకటేశ్వర స్వామి టెంపుల్లో చేశారటండి. అక్కడ డిసెంబర్ పద్నాలుగు నుండి జనవరి పద్నాలుగు వరకు ధనుర్మాస ఉత్సవాలు జరుపుతారట. ఇంకా పూజలు, ప్రవచనాలు, అష్టోత్తరాలు అన్నీ జరుగుతూ ఉంటాయటండి. ఇంకా జనవరి పదకొండవ తారీఖున గోదా కళ్యాణం చేస్తారట. ఆ రోజే ఈ కుడారై వ్రత మహోత్సవం కూడా చేశారట. ఈ కుడారై నోము అందరూ కలిసి సామూహికంగా నోముకున్నారు. ఈ నోము కోసం నెల రోజుల ముందే అందరూ డబ్బులు కట్టారటండి. ఇంకా యాభై ఐదు మంది కలిసి చేసుకున్నారట. ఈ జనవరి పదకొండవ తారీఖు కంటే ముందే వీళ్లకు గంగాళాలు ఇచ్చారటండి. ఒక్కొక్కరికి నూట ఎనిమిది చొప్పున గంగాళాలు ఇంటికి ఇచ్చారట. వీళ్ళు ఈ గంగాళాలను ఇంటికి తీసుకెళ్ళి శుభ్రంగా కడిగి తుడిచి ఇంకా గంధము, పసుపు, కుంకుమ బొట్లు పెట్టి ఇంకా కంకణాలు కూడా కట్టుకున్నారట. ఈ పూజకు కావలసిన సామాగ్రి పసుపు, కుంకుమ, మంగళహారతి ప్లేటు, కృష్ణుని విగ్రహం లేదా ప్రతిమ, రెండు గ్లాసులు, కొన్ని పూలు, కూర్చునే చాప, పీట లేకపోతే స్టూలు, కుర్చీ ఏదైనా, ఇంకా కండువ, నూట ఎనిమిది గంగాళాలు. వ్రతానికి జంటగా కూర్చోవాలంట. కూర్చోలేని వారు ఏదైనా కండువ తెచ్చుకోవాలని చెప్పారు. ఇంకా నూట ఎనిమిది తులసి దళాలండి. ఎక్కువ తీసుకుంటే ఇంకా మంచిది. కనీసం నూట ఎనిమిది అయితే తప్పకుండా తులసి దళాలు ఉండాలంట. ఇంకా నూట ఎనిమిది పూలు, మల్లెపూలు కానీ చామంతి పూలు కానీ కాకడాలు కానీ ఏవైనా సరే నూట ఎనిమిది పూలు ఉండాలట. ఒక ప్లేటు, రెండు కనుమలు, కనుమలు అంటే జాకెట్ బట్టలు, రెండు కుడుకలు, రెండు తమలపాకులు, ఒక పోక, ఒక కాయిన్, మంగళహారతి ప్లేటు, ఇంకా కలిశము, కొబ్బరికాయ, పండ్లు. చెప్పాను కదా కృష్ణుడి విగ్రహమైన ప్రతిమైన ఏదైనా తీసుకోవచ్చు. రెండు స్పూన్లు, పంచామృతం వాళ్ళే ఇస్తారట, కానీ పంచామృతానికి గిన్నె మనం తెచ్చుకోవాలటండి. ఒకటి స్టీల్ డబ్బా తెచ్చుకోవాలంట. అంటే పాయసం పట్టేటంత, ఒక లీటర్ పాయసం పట్టేటంత ఒక డబ్బా కూడా తెచ్చుకోవాలట మనమే. ఇంకా గోదాదేవి ఫోటో కూడా తెచ్చుకోవాలటండి. గోదాదేవికి కుంకుమార్చన చేపిస్తారట. ఇంకా కృష్ణుడికి అభిషేకం చేపించి అష్టోత్తరం చేస్తారట. ఇక ఈ గంగాళాలు ఇంకా పూజా సామాగ్రి అంతా తీసుకొని గుడికి వెళ్ళారటండి. వీళ్ళకి ఎక్కడ ప్లేస్ ఇచ్చారో అక్కడ కూర్చొని అక్కడే పసుపు నీళ్లు వేసి చక్కగా అల్లికారట. వాటిపైన పద్మాలు ముగ్గు వేశారటండి. మీకు చూపించాను కదా ముగ్గు ఎలా పెట్టుకోవాలి, పద్మాల ముగ్గు, అలా ముగ్గు పెట్టుకున్నారట. అవి నూట ఎనిమిది పద్మాలు పెట్టుకున్నారట. అంటే ఎవరికి తోచినట్టు వాళ్ళు పెట్టుకున్నారండి. అంటే ఒక్కొక్కరు శంకు చక్రాల ఆకారంలో, ఇంకా నక్షత్రాకారంలో ఎలా తోచితే అలా పెట్టుకున్నారట. చక్కగా అలా ముగ్గు పెట్టుకొని వాటిపైన ఈ గంగాళాలు పెట్టారట.
తర్వాత వాళ్ళు పంచామృతం కూడా ఇచ్చారటండి. ఇంకా పాయసం కూడా ఇచ్చారంట. సాబుదానా, ఇంకా డ్రై ఫ్రూట్స్, షుగర్, పాలు అన్నీ కలిపి చేసిన సాబుదానా పాయసం ఇచ్చారటండి. ఇక్కడ అయ్యగారు వాళ్ళకి పోస్తున్నారు చూడండి. డబ్బాలలో ఒక లీటర్ డబ్బా తెచ్చుకోమన్నారట, దాని నిండా పోసారట. అందులోకి వెళ్ళి తీసి గంగాళాలలో ఈ పాయసం పోయాలట. ఇంకా సరిపోకుంటే కూడా ఇచ్చారట. మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళడానికి కూడా ఆ పాయసం ఇచ్చారటండి. తర్వాత అక్కడున్న బ్రాహ్మణులు సంకల్పం చెప్పించి ఇంకా గోదాదేవికి కుంకుమార్చన చేయించారట. కృష్ణుడికి అష్టోత్తరం చేయించి పంచామృతాలతోటి అభిషేకం కూడా చేయించారట. తర్వాత ఈ కూడారై నోముకు సంబంధించి కథ ఉంటుందంట, ఆ కథ కూడా చెప్పారట. ఆ కథ తర్వాత వీళ్ళందరూ ఒకేసారి గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారటండి ఈ కూడారై నోము. అందరము ఇలా ఒకేసారి సామూహికంగా ఈ నోము చేసుకోవడం చాలా బాగుందని వినోద గారు చెప్పారండి. ఈ నోముకి అందరూ ఎల్లో కలర్ శారీసే కట్టుకోవాలటండి. అక్కడే ఈ పూజ, నోము, వ్రతము, కథలు అన్నీ పూర్తయిపోయిన తర్వాత ఆ గుడిలోనే భోజనాలు కూడా పెట్టారటండి. ఈ నోము అందరు అక్కడే నోముకొని అక్కడే భోజనాలు చేసి ఇంటికి వచ్చారట.
శ్రీమతే నారాయణాయ నమః.
అక్కడి పూజారి గారు ఈ వ్రతం చాలా బాగా చేపించారు చూడండి.
శ్రీదేవి నమః, భూదేవి నీలాదేవి గోదాదేవి అనంతాయ నమః, గరుడాయ నమః, విశ్వక్సేనాయ నమః, శ్రీపురాణ శ్రీమతే రామాయ శివాచార్యం పూర్వాచార్య నమః. సర్వాన్ ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. మంటపంలో ఇక్కడ విగ్రహాలు ఇస్తున్నారు, ఆ విగ్రహాలు వేసుకుని పెట్టుకోండి. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ప్రణామ స్వాగత ప్రతిమ స్థాపిత అభివృద్ధ్యాం ప్రదర్శ్య. ఓం ఉదయాయ నమః, హృదయ స్వహ, శిఖాయ యోహడు కవచాయ నేత్రాభ్యాం అస్త్రాయ పడు. కిరీట కుండల వనమాల శ్రీవత్స కౌస్తుభ చక్ర శంఖ పద్మ. శ్రీ గోదాసమేత రంగనాథ స్వామి నమః. సర్వాధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయ పెట్టండి. ప్లేట్లో ప్లేట్లో కానీ కింద కానీ ఆసనం కానీ. నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం చ శ్రీ విశ్వక్సేన ప్రార్థనం చ కరిష్యే. దండం పెట్టుకోండి. ఓం శముచి నాగ్నే ప్రదదావందే విశ్వక్సేన ఆన్యందే యోస్మాన్ దేష్టం విందుషా స విశ్వక్రాయే. ఓం తత్పురుషాయ విద్మహే వేత్రాస్తాయ ధీమహి తన్నః శాంత ప్రచోదయాత్.
శ్రీరంగం పోవుదమా, రంగేశుని చూచెదమా, కళ్ళార రంగని గాంచి వైకుంఠము చేరుదమా. శ్రీరంగం పోవుదమా, రంగేశుని చూచెదమా, కళ్ళార రంగని గాంచి వైకుంఠము చేరుదమా. నీ పాద కమలం దివ్యం, నీ సురుచిర వదనం దివ్యం, సుమనోహర రూపం దివ్యం, నీ సుందర హాసం దివ్యం దివ్యం, సుమనోహర రూపం దివ్యం, నీ సుందర హాసం ఋషికేశుడు ధన్యం, స్మరించడి నాలుక ధన్యం, వేవేల మాటలేలా మా జన్మలు ధన్యం ధన్యం. శ్రీరంగం పోదమా, రంగేశుని చూచదమా, కళ్ళార రంగని గాంచి వైకుంఠము చేరుదమా. కావేరి విరజా నదిగా శ్రీరంగమే పరమపదంబై శ్రీరంగనాయకిగా శ్రీలక్ష్మీ శోభిల్లే. కావేరి విరజా నదిగా శ్రీరంగమే పరమపదంబై శ్రీరంగనాయకి.
ఫ్రెండ్స్ చూశారు కదండి కూడారై వ్రత మహోత్సవము, దీన్ని కూడారై నోము అని కూడా అంటారట. వినోద గారు చాలా బాగా చేసుకున్నారండి. తను తీయించుకున్న ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా మా ఛానల్కి పంపించారండి. Thank you thank you so much అండి వినోద గారు. మీ వల్లే ఈ కూడారై నోము గురించి అందరికీ తెలిసే అవకాశం కలిగింది. తెలియని వాళ్ళు తెలుసుకొని మళ్ళీ సంవత్సరం ధనుర్మాసంలో చేయదలుచుకున్న వాళ్ళు చేసుకుంటారండి. నోముకు సంబంధించిన ఫొటోస్, వీడియోస్తో పాటు నోము ఎలా చేసుకున్నారు, అక్కడ ఎలా చేయించారు అనే విషయాన్ని కూడా క్లియర్గా వివరించారండి వినోద గారు. Thank you so much అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసే ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో అందరికీ అందేలాగా షేర్ చేయండి. ఎందుకంటే ఇది అందరికీ తెలిస్తే మంచిదే కదా, అందుకనే అంటున్నాను ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మరో కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను.